Hello my dear friends and subscribers, ఈరోజు నేను మీ ముందుకు మరో అద్భుతమైన వీడియోతో వచ్చేసాను. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది. అందరూ కూడా దీనికోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదేంటో తెలుసా? Glowing skin. మనమందరం అనుకుంటాం కదా, మన శరీరము మన ఫేసు మిలమిలా మెరిసిపోవాలని చెప్పి, చక్కగా అందంగా ఉండాలి, చక్కగా అందరికీ అందంగా కనిపించాలి అని అందరం అనుకుంటాం కదా. సో ఈరోజు నేను మీ అందరి కోసం Glowing skin కోసం Ho'oponopono ఎలా చేసుకోవాలి అనే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అయితే మీ అందరూ రెడీనా? ఈ రోజు నుంచి ఛాలెంజ్ కింద తీసుకుంటారా? రెడీ అని కామెంట్ బాక్స్లో పెట్టేయండి. నేను మీ అందరి కోసం Glowing skin కోసం Ho'oponopono ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ రెడీయా? ఓకే, అయితే ఫస్ట్ అందరికీ Ho'oponopono అంటే ఏంటో తెలుసు కదా. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ నాలుగు ఫ్రేజెస్సే కదా మనకి హోపోనోపోనోలో ఉంటాయి. అయితే బేసిక్ హోపోనోపోనోలో మనం Glowing skin కోసం ఏం చేస్తాము? మన స్కిన్ మీద చేపెట్టుకుని జస్ట్ ఈ 4 phrases I'm sorry, please forgive me, thank you, I love you అని చాంట్ చేస్తూ ఉంటాం. ఇలా 108 సార్లు కానీ లేదా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మనం ఫోకస్ పెట్టి చేస్తాం. లేదా ఈ 108 సార్లు చేస్తే కనుక మన ఆలోచన ఆ నెంబర్ మీద ఉంటుంది, అంటే లెక్క మీద ఉంటుంది అనుకున్నప్పుడు మనం ప్రశాంతంగా ఎప్పుడు ఎంతసేపు కుదిరితే అంతసేపు మనం Ho'oponopono చేస్తాము. ఇదే కదా బేసిక్ Ho'oponopono అంటే. అయితే నేను ఇప్పుడు Glowing skin కోసం అడ్వాన్స్ Ho'oponopono ఎలా చేయాలో నేర్పిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, అందరూ కూడా ఈజీగా ఫాలో అవ్వచ్చు. అయితే మనం బేసిక్ హోపోనోపోనోలో కేవలం I'm sorry, please forgive me, thank you, I love you, my skin అని చాంట్ చేసుకుంటాం. అయితే అడ్వాన్స్ హోపోనోపోనోలోకి వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే మన స్కిన్తో మాట్లాడుకుంటాం, అంటే కన్వర్సేషన్ చేస్తామన్నమాట. ఎలాగా? I'm sorry my skin, నేను నిన్ను సరిగ్గా లవ్ చేయలేదు, నువ్వు ఎలా ఉన్నా కూడా నేను నిన్ను ఇష్టపడలేదు. I'm sorry, please forgive me my skin, నేను నిన్ను సరిగ్గా కేర్ చేయలేదు, ఎలా పడితే అలా వదిలేశాను. Thank you my dear skin, నేను ఇలా పట్టించుకోకపోయినా కూడా నువ్వు నాకు ఎప్పుడూ కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నా. I really love you, I really love you my dear skin. ఇలా మనం చెప్పుకోవాలన్నమాట. I'm sorry అని చెప్పి తనని మనం లవ్ చేయలేదు, తనని మనం పట్టించుకోలేదు అని ప్లీజ్ ఫర్గివ్ మీ అని చెప్పుకుని తర్వాత thank you చెప్పుకున్నాం. ఎందుకు? ఎలా ఉన్నా కూడా ఆ మన స్కిన్ మనకి సపోర్ట్ చేస్తూనే ఉంది, మనల్ని అన్నిటి నుంచి రక్షిస్తూనే ఉంది. సో మనం thank you చెప్పుకున్నాం. అలాగే మనం లవ్ చేస్తున్నాం. I'm sorry my skin, please forgive me, thank you, I love you అని మనం దాంతో మాట్లాడుకోవాలన్నమాట. ఇది Glowing skin అడ్వాన్స్ Ho'oponopono. ఈసారి నుంచి మీరు ఏం చేస్తారు అంటే ఈ అడ్వాన్స్ Ho'oponopono యూజ్ చేసి మీ స్కిన్తో ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు, లేదన్నా ఏదైనా ఫేస్ క్రీమ్ అప్లై చేసేటప్పుడు, మిర్రర్లో చూసుకునేటప్పుడు, లేదా నార్మల్గా ఖాళీగా కూర్చుని మన బాడీ మీద చేపెట్టుకుని చక్కగా మన ఫేస్ మీద చేపెట్టి మన ఫేస్తో ఇలా ప్రేమగా మాట్లాడుతూ I'm sorry my skin, please forgive me, నేను నిన్ను సరిగా పట్టించుకోలేదు, నువ్వు ఎలా ఉన్నా కూడా నేను నిన్ను ఇష్టపడలేదు, నేను నిన్ను హేట్ చేశాను, చాలా బాధ పెట్టాను. So I'm sorry my skin, please forgive me, thank you, I love you. నేను ఎన్నిసార్లు ఎలా ప్రవర్తించినా కూడా నువ్వు నన్ను రక్షిస్తూనే ఉన్నావు. బయట నుంచి వచ్చే అన్ని కాలుష్యాల నుండి నా శరీరాన్ని నువ్వు ఈ స్కిన్ రూపంలో కాపాడేవు. So I love you my dear skin అని చెప్పి మీ స్కిన్తో మీరు చక్కగా ప్రేమగా మాట్లాడుకోండి. మాట్లాడుకుంటూ ఇలా Ho'oponopono చేసుకోండి. చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఒకవేళ ఎటువంటి పాజిటివ్ రిజల్ట్ వచ్చినా సరే ఈ వీడియో దగ్గరికి వచ్చి మళ్ళీ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఛాలెంజ్ తీసుకుంటారు కదా అందరూ, కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఖచ్చితంగా ఛాలెంజ్ తీసుకుంటాను, నేను నా స్కిన్ని గ్లోగా చేసుకుంటాను, ఎస్ I'm ready అని కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ channel like, share and subscribe చేయండి.